Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనము తాలికల పాయసం తయారు చేసుకునే విధానం చూసుకుందామండి. కావాల్సిన పదార్థాలు: ముందుగా కాచి చల్లార్చిన పాలండి హాఫ్ లీటర్, కొబ్బరి ముక్కలు, బెల్లం, గోధుమ పిండి, డ్రై ఫ్రూట్స్ అండి, ఇలాచీ పౌడర్, నెయ్యి. ముందుగా కొంచెం మనం బెల్లం పాలలో వేసుకుందామండి. ఎందుకంటే ఇది పిండి తడపనీకి చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్నెస్ వస్తుందండి. ఇష్టం ఉన్న వాళ్ళు చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం వేయట్లేదండి. 1 స్పూన్ నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు పాలలో మనం బెల్లం వేసాం కదా, ఇప్పుడు ఇందులో వేసి కలుపుకుందాం. కొంచెం కొంచెంగా వేసుకొని కలపాలి ఈ విధంగా. పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా పూరి పిండిలాగా ఇలా కలుపుకోవాలి. ఇందులో మనం బియ్యం పిండి వేసుకుంటే కూడా బాగుంటుందండి. 2 స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోండి. తర్వాత దీన్ని తాల్చుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని తాల్చుకుందామండి. ఇది చేతి మీద తాల్చుకోవచ్చు, లేకపోతే చెక్క పైన అయినా తాల్చుకోవచ్చు అండి. ఈ విధంగా తాల్చుకోవాలి. ఇంకా సన్నగా కూడా తాల్చుకోవచ్చు అండి. ఈ విధంగా తాల్చుకోవాలండి. సన్నగా తాల్చుకొని మనం బియ్యం పిండిలో వేసుకుంటే అంటుకోకుండా ఉంటాయండి. ఇలా బియ్యం పిండిలో ముంచి తీసేసుకోవాలండి. ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకొంచెం పిండి తీసుకొని మళ్ళీ ఈ విధంగానే తాల్చుకోవాలండి. ఈ విధంగా తాల్చుతూ పిండిలో వేసుకోవాలండి. పిండి మొత్తం అయిపోయే వరకు ఇలానే తాల్చుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయ్యాక 1 స్పూన్ నెయ్యి వేసుకుందామండి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. బాదం, జీడిపప్పు, కిస్మిస్. కొన్ని కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవి దూరగా వేపుకుందామండి, కొంచెం కలర్ వచ్చే వరకు. ఇప్పుడు ఇవి వేగాయి కదండి, ఇప్పుడు తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో 3 కప్స్ వాటర్ వేసుకుందామండి. మనం ఏ కప్తో అయితే మనం పిండి తీసుకున్నామో ఆ కప్పు సరిపోయే కొలత అండి ఇది. 3 కప్స్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు ఉడికిద్దామండి. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికిందండి. ఈ తాలికలు ఉడికాకనే బెల్లం వేసుకోవాలండి. కప్పు బెల్లం వేస్తున్నా. మనం ఉడక ముందు వేసుకుంటే, బెల్లం వేసుకుంటే అవి ఉడకవండి. అందుకే మనం ఉడికాకనే వేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగి దగ్గరికి అయ్యిందండి. దగ్గరికి అయ్యాక ఇప్పుడు మనము ముందుగా కలుపుకొని 2 స్పూన్లు గోధుమ పిండి కలుపుకొని ఇలా ఉంచుకోవాలండి. ఇది ఇప్పుడు ఇందులో వేసుకుందాం, ఎందుకంటే ఈ పాయసం మనకు చిక్కగా అవ్వడానికి. దీన్ని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇలాచీ పౌడర్, లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఆ టేస్టే వేరు ఉంటుందండి. ఇప్పుడు దింపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేద్దాం.
చల్లార్చినాకనే పాలు వేసుకుందామండి. వేడి మీద పాలు వేసి విరిగిపోతాయి కాబట్టి ఇది మనం కొంచెం చల్లార్చుదాం. చూడండి, ఇప్పుడు ఇది చల్లారాక దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం సరిపోయిన పాలు వేసుకుందామండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. ఎప్పుడైనా సరే దేంట్లో అయినా సరే కాచి చల్లార్చిన పాలే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుదాం మనం. తాలికల పాయసం రెడీ అయిపోయిందండి. ఇది మీకు నచ్చినట్లయితే ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.